భార్య గల్ల కుమరవ్వ, మరి ప్రేమ గల్ల ఒక పెద్ద కొడుకు అరవిందు, మరి తలంత బలగము లోపల కోడలు రమాదేవి, మరి తలంత బలగం లోపల చిన్న కొడుకు శివరామకృష్ణ. అందుకే అంటారు, బాధ కలిగినాడు పిలగన్నకు బాపాది కత్తడు, కాని కష్టం వచ్చినాడు కన్న తండ్రి ఆది కత్తడు. ఇలా పెద్ద కొడుకు పెళ్లి పెట్టుకొని పిరికటి తలవాలకు నోసుకోలే ఆ బాపు, వరపూజ చూస్తానికి నోసుకోలే. ఇక నా కొడుకు పెళ్ళి అవుతుంది, నేను మన్నప్పుడు నా కొడుకు పిరికడు తలవాలు ఎత్తనని చెప్పి కోటి ఆనందపడ్డాడు. కానీ భగవంతుడు ఆ తలవాలేసే సమయం లోపల ఇక పెళ్లి జరుగుద్ది కొన్ని రోజులైతే అనే సమయం లోపల ఆ బాపుని తీసుకపోతే ఆ కొడుకులకు తీరని లోటు. నాయనా ఓదన్నా ఏడవేనవు బాబు, ఏ తొవ్వనత్తవు నానా, లింగం పెళ్లి వారిల్లల్ల బాపు, నీ పనెంత శృంగారము నానా, నీ మాట ఎంత బంగారమే బాపు. బాపు వేనోళ్లకు అర్థమైతుంది, బాపు లేని పిలగళ్ళకు నానా. మా సాటి పిల్లలందరూ నాయన బాపు బాపు అంటే పిలుస్తంటే మేవల బాపని విలువ అన్నావు నానా, నువ్వు ఎన్నడత్తవు బాబు లింగం పెళ్లి వారిల్లల్ల నానా, మాకు బాబు లేని పేరు చేసిపోతున్నావా నానా, ఒక్కసారి రాయ ఓదన్నా, మాతోటి మాట్లాడిపోదు రాయ నానా. ఓ భార్య కౌరవ్వ, నేను వెళ్ళిపోతున్నా, మన కొడుకులు బయలము బావా, పండుగ వచ్చిన్నాడు, కుక్క వచ్చిన్నాడు, ఆడాది కుక్క తిరము, సద్దుల బతుకమ్మ పండుగ వస్తే నీ సాడి ఆడవాళ్ళందరూ చెంపల గంధం పెట్టుకొని నొట్టి కుంకుమ పెట్టుకొని బతుకమ్మలు పట్టుకొని పోతంటే తోట పోయేటోళ్ళు చూసుకుంటా నా వరద ఉన్నట్టుంటే నాకు చెంపల గంధం పెట్టుకుంటూ నొట్టి కుంకుమ పెట్టుకుంటున్నాని మామా, నువ్వు ఏడిసిన్న రాను మామా, మన కొడుకులు బయలము మామా, నేను వెళ్ళిపోతున్నానమ్మా. ఏడేడు దారుల్లో ఏడు దారుల్లో ఏ దారి నత్తావే నాయనా ఓదన్నా, ఎట్టగల్లా పెడతావే నాయనా ఓదన్నా.
ఏడేడు దారుల్లో ఏడు దారుల్లో ఏ దారి వస్తావే నాయనా ఓదన్నా, ఎట్లల్లా పడతావే నాయనా ఓదన్నా. ఇయ్య పోతున్నా భార్య నేనెళ్ళిపోతున్నా, నేనెళ్ళిపోతున్నా భార్య కొమరవ్వ, నా బాకి తీరింది భార్య కొమరవ్వ. ఓరి పెద్ద కొడక అరవింద్ నేను వెళ్ళిపోతున్న కొడక, కోడల రమాదేవి నేను వెళ్ళిపోతున్నా కొడక, చిన్నోడా శివరామకృష్ణ నేను వెళ్ళిపోతున్న కొడుకులారా. ఇయ్య ఏదన్నా పండుగత్తే మీ అవ్వ ఉంటాది, అవ్వను మంచిగా చూసుకోండి. అయ్యో నా కొడుకులారా, నేను మళ్ళా మళ్ళీ రాను, అయ్యో నా బిడ్డలారా. మరి తలంత బలగంలో లింగం పెళ్లి వారిల్లల్లా మారాదు ఒక ఓదలు పేరు మీద భార్య కుమరమ్మ, పెద్ద కొడుకు అరవిందు, కోడలు రమాదేవి, చిన్న కొడుకు శివరామకృష్ణ. కొరవకూర్పు రొగ్గొల్లంటే మా ఇంటి ఆడిబిడ్డలు అని ఒక ఫోన్ల రెండు వేల పదహారు రూపాయలు పంపించిండ్రు. రెండు వేల పదహారు రూపాయలు పంపించినందుకు చచ్చిపోయిన వాళ్ళ నాయన సరగలోకం పోయి భగవంతుని గుళ్ళే అమర జ్యోతి మెలగాలి. కొడుకులకు శుభోదయం కలగాలి. మరి వాళ్ళ సంగతి అట్లుందని.